నమస్తే సార్.
నమస్తే
సార్, రేవన్నకు సంబంధించి స్కాండల్ బయట వచ్చింది కర్ణాటకలో. దీనికి సంబంధించి ఆల్రెడీ రేవన్నని సస్పెండ్ కూడా చేశారు పార్టీ అధికారులు. అయితే కానీ దీంట్లో ఈ సెక్స్ స్కాండల్లో వేణుస్వామి ఇరుక్కున్నారు అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. అది ఎంతవరకు నిజమై ఉండొచ్చు సార్?
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ యాంగిల్. అంటే మనకి మామూలుగా రేవన్న, ప్రజ్వల్ రేవన్న వాళ్ళిద్దరూ కేసులో ఇరుక్కున్నారు. రేవన్న అంటే దేవేగౌడ వాళ్ళ పెద్ద కొడుకు, సో కుమారస్వామి వాళ్ళ అన్న. రేవన్నకి ప్రజ్వల్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి హాసన్ ఎంపీగా, సిట్టింగ్ ఎంపీ. ఈ రేవన్న ఏమో ఎమ్మెల్యే. సో వీళ్ళ కుటుంబంలో కూడా వైరుధ్యాలు ఉన్నాయి. అసలు ఈ స్కామ్ని బయట పెట్టిందే కుమారస్వామి అని నిన్న ఒక ఫ్రెండ్ చెప్పారు నాకు, కర్ణాటకలో ఉంటున్న ఫ్రెండ్. ఎందుకు చెప్పారంటే రేవన్న కుటుంబం ఎదుగుతుంది కాబట్టి దాన్ని తొక్కేయాలని కుమారస్వామి ట్రై చేస్తున్నాడు, అందుకని కుమారస్వామి లీక్ బయటికి తీసుకొచ్చాడు. దీన్ని బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది, నిజానికి బీజేపీతో మిత్రపక్షమే ఇది జనతాదళ్, కానీ బీజేపీ వాళ్ళు కూడా కుమారస్వామితో కుమ్మక్కయి ఇది చేశారు అనేది నిన్న వచ్చిన సమాచారం. అందులో ఎంత నిజం అనేది మనకు తెలియకపోయినా పాజిబుల్ అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కూడా డ్రైవర్, వాళ్ళ ఇంట్లో ఉన్న డ్రైవర్ ఇవి బయట పెట్టాడని, ఆ డ్రైవర్ ఫస్ట్ ఇచ్చింది దీన్ని తీసుకెళ్ళి ఇచ్చింది బీజేపీకి అని, బీజేపీకి ఇస్తే అది కాంగ్రెస్ వాళ్ళ చేతికి ఎలా వెళ్ళింది అనేది ఆ డ్రైవర్ కూడా ఒక వీడియో చేశాడు. సో క్లియర్గా బీజేపీ హ్యాండ్ అయితే దీంట్లో కనిపిస్తుంది, కుమారస్వామి హ్యాండ్ కూడా ఉందని బలంగానే చెప్తున్నారు. అంటే అన్నదమ్ముల రైవలరీలో అన్న ఫ్యామిలీని ఇరికించడం ద్వారా అన్న అన్న కొడుకు రాజకీయంగా తనకంటే ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళని డౌన్ సైజ్ చేద్దాం అనేది ప్లాన్. సో ఈ మొత్తంలో అది మొత్తం దేశం అంతా అట్టుడికిపోయింది. ఎందుకంటే బీజేపీ మిత్రపక్షాల అంటే కూటమి ఎదురు ఇండియా కూటమి మీద తీవ్రంగా విరుచుకుపడుతుంటారు మోడీ కానీ ఇటు. రెండోది, మోడీ మాట్లాడితే తాను ఎంత గొప్పవాడు, తాను ఎంత క్లీను, ప్రతిపక్షాలు ఎంత మురికి డట్టి ఇవన్నీ మాట్లాడుతుంటాడు. ఇప్పుడేమో ఒక రేపిస్టు, ఒక లైంగిక వేధింపులకు గురైన రేవన్న ఫ్యామిలీని మోడీ కాపాడుతున్నాడు అనేది తీవ్ర విమర్శలకు దారితీసింది. బట్ అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల దీని మీద సిట్ వేశారు. ఆ సిట్టు నిన్న ఈ ఎమ్మెల్యే రేవన్నని అరెస్ట్ చేశారు. దేవేగౌడ ఇంట్లో ఉంటే భార్య భవానీ కూడా ఉంది, ఆమె మీద కూడా కేసులు ఉన్నాయి. బట్ రేవన్నని అయితే నిన్న అరెస్ట్ చేశారు. ఆయన ముందస్తు బెయిల్కి ట్రై చేశాడు కానీ కోర్టు కొట్టేసింది కాబట్టి ఆయన జైలుకి పోవడం అయితే ఆల్రెడీ ఖాయం. ఇక కొడుకు మీద కూడా లుకౌట్ నోటీసులు ఇష్యూ చేశారు. దాని ఏమంటారు, అమెరికాలో ఎక్కడో దాక్కున్నాడు అతను అని చెప్తున్నారు. అతను పట్టుకురావడానికి కూడా అనేక బృందాలు బయలుదేరాయి. కాబట్టి అతన్ని కూడా పట్టుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బ్లూ కార్డ్ నోటీసులు అంటారు, బ్లూ కార్ బ్లూ కార్నర్ నోటీసులు అంటారు అనమాట. సో ఆ బ్లూ కార్నర్ నోటీసులు కూడా ఇష్యూ చేయమని సిద్ధరామయ్య అని చెప్పాడు. సో సీరియస్గా అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇక దీంట్లో ఏంటంటే బేసిక్గా వాళ్ళ ఇంట్లో మూడేళ్లకు ముందు ఐదేళ్ల పాటు పనిచేసిన ఒక పని మనిషి వాళ్ళ కూతుర్ని ఈ తండ్రి కొడుకులు వేధించారు. దానికి సంబంధించి ప్రజ్వల్ అనే అబ్బాయి ఆ అమ్మాయిల్ని వేధించడం, వాళ్ళతో లైంగికంగా వాళ్ళని వేధిస్తూ వీడియోలు తీయడం, నువ్వేమన్నా బయట పెడితే నువ్వు మా విషయం చెప్పితే మీ హస్బెండ్ని లేకపోతే మీ నాన్నని చంపేస్తామని బెదిరించడం, వీటిని మేము బయటికి పెట్టేస్తాము, నీకు అఫైర్ ఉందన్నట్టుగా క్రియేట్ చేస్తామని ఇలాంటివి చేసినారనేది ఆరోపణ. సో ఈ ఎవరైతే ఆరోపణ చేశారో ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారనేది రేవన్న మీద లేటెస్ట్ కేసు. ఆ అమ్మాయిని కూడా ఎక్కడో వాళ్ళ బంధువులు ఎక్కడో అరెస్ట్ చేసి పెట్టుకుంటే రిలీజ్ చేయించారనమాట పోలీసులు. సో ఇది అదేదంటారు చెను చెను చెనుకు చెనుకుగా గాలివానగా మారిపోయిందని అలాగా మెల్లగా స్టార్ట్ అయ్యి అది పెద్ద తుఫాను ఒక సునామీలాగా మారిపోయింది ఇప్పుడు. సో వాళ్ళకి ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉంది జ జనతాదళ్, ఇప్పుడైతే ఇంకా ఘోరంగా దీని ఎఫెక్ట్ పడుతుంది. ఆల్రెడీ మూడు సీట్లు ఇచ్చారు వాళ్ళకి. సో ఈ నేపథ్యంలో దేవేగౌడ ఆరోగ్యం బాగా క్షీణించిందని చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం ఆయన మీద హెల్త్ కూడా ఆయనకి పెద్దగా బాగాలేదు. సో ఈ నేపథ్యంలో మన టాపిక్ వస్తే వేణుస్వామికి దీనికి లింక్ ఏంటి? వేణుస్వామి ఇక్కడేదో హైదరాబాద్లో అస్ట్రాలజరు, ఆయన ఒక పాపులర్ ఫిగరు. సో ఆయనకి రేవన్నకి ఏం సంబంధం అంటే సడన్గా ఎవరో ఫోటోలు అవన్నీ బయటపెట్టి ఒక స్టోరీని క్రియేట్ చేశారు. ఎందుకంటే ఈ రేవన్న వాళ్ళ కొడుకు ప్రజ్వల్ వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్ వచ్చి ఈయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్న ఫోటోలు బయటకు వచ్చాయి. ఇవన్నీ తవ్వారు. తవ్వితే ఈ వేణుస్వామి వాళ్ళ కోసం అనేక యాగాలు చేశాడు. రాజశ్యామల యాగము, బగలాముఖి యోగము, తారా యాగము, చిన్నమస్తు, వామాచార ఇట్లాంటి యాగాలు చేశాడంట. మామూలుగా దేవేగౌడ కుటుంబానికి విపరీతమైన మూఢనమ్మకాలు ఫ్యామిలీ వాళ్ళది, భక్తి మూఢనమ్మకాలు ఎక్కువ. నేను పదేళ్లకు ముందు ఎంఎస్ రామయ్య అనే ఒక బెంగళూరు బేస్డ్ ఇండస్ట్రియలిస్ట్ చనిపోయారు ఆయన. ఆయన పేరుతో రోడ్డు కూడా ఉంటుంది అక్కడ, ఎంఎస్ రామయ్య రోడ్డు అని, కాలేజెస్ ఉంటాయి. ఆయన మీద నేను డాక్యుమెంటరీ తీశాను. ఆ టైంలో దేవేగౌడ్ని నేను వెళ్ళి ఇంటర్వ్యూ కూడా చేశాను.
వీడియో ఇంటర్వ్యూ చేశాను. ఆ చేసినప్పుడు అప్పుడు కూడా నేను చూశాను అక్కడ ఆయనకున్న భక్తి, గుళ్ళు ఎవరికో చెప్తున్నాడు ఫోన్లో, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి నేను, చాలా కాలమైంది నాకు ఇప్పుడు నా పోరాట నా నన్న ಹೋರಾಟಕ್ಕೆ దైవ కృప బేకు అంటున్నాడు, నా పోరాటానికి దేవుడి కృప కావాలి అని. నేను అనుకున్న ఎయిట్ ఇయర్స్ వచ్చాయి ఈయన ఇంకా నా పోరాటానికి దైవ కృప అంటున్నాడు, బాగున్నాడే అనుకున్నాను నేను. సో అంతగా ఆయన దేవుడి భక్తి, వాళ్ళకి ఆ మూఢనమ్మకాలు ఎక్కువ ఆ ఫ్యామిలీకి. సో అలాగా వీళ్ళందరూ కలిసి ఈయన దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏమంటే, ఈయన పెద్ద జ్యోతిష్యుడు, నేను పుడింగి, నేను ఎవరికైనా చెప్పేస్తాను, ఏ ఎవరు విడాకులు తీసుకుంటారో చెప్తాను, ఎవరు చచ్చిపోతారో చెప్తాను, ఎవరు సీఎం అవుతారో ఎవరు దిగిపోతారో చెప్తాను అనేవాడు ఇది ఎందుకు చెప్పలేదు రేవన్న ఫ్యామిలీకి? నువ్వు ఒక స్కాండల్ ఇరుక్కుంటావురా బాబు అని చెప్పుండాలి కదా నీకంత ఇది ఉంటే. సో దీన్ని బట్టి ఏంటి, వీడికి ఏమి తెలియదు, ఏదో చీకట్లో బాణాలు వేస్తుంటాడు, అది ఎక్కడో ఒక చోట గుచ్చుకుంటుంది. ఒక పది రాళ్ళు ఇసిరేస్తే ఒక రాయి చెట్టుకి అది దీని కాయకి తగులుతుంది, చెట్టు మీద ఇసిరేస్తే. అది ఎవడైనా చేసేది, అంటే ర్యాండమ్ ఇది ఉంటుంది పాసిబిలిటీస్. సో అలాగా చేస్తాడు తప్ప ఇతనికి జోస్యం లేదు పాడు లేదని ఇప్పుడు వైరల్ అవుతుంది. దీని మీద ఇంకా ఆయన కామెంట్ చేయట్లేదు. ఏదేమైనా ఈ స్కాండల్లో నుంచి ఆయన పరువు పోయిందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ జ్యోతిష్యులు ఏంటంటే వాళ్ళు పరువుల గురించి ఆలోచించారు, మళ్ళీ చేస్తూనే ఉంటారు. ఈయన మీద ఆల్రెడీ చాలా అట్లాంటివి జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రభాస్ ఇంకా లైఫ్ క్లోజ్ అని చెప్పాడు, సలార్ పెద్ద హిట్ అయింది కాబట్టి అట్లాగే కేసీఆర్ గెలుస్తాడు మళ్ళీ అన్నాడు, కేసీఆర్ గెలవలేదు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకున్న జంటంతా విడిపోతారు అంటుంటారు. ఎవరో ఒకరు విడిపోగానే వేణుస్వామి చెప్పాడు వేణుస్వామి చెప్పాడని, అది వేణుస్వామి అందరూ చెప్తాడు, అందరూ జరగట్లేదు కదా, జరిగింది మాత్రం పట్టుకుంటారు. మామూలుగానే జనం సైకాలజీ ఏంటంటే నమ్మేవాళ్ళ సైకాలజీ ఎప్పుడు కూడా మనకి పది విషయాల్లో జ్యోతిష్యం చెప్పాడు అనుకో, అంటే జాబు, ఆరోగ్యం, ట్రావెలు, ఇట్లాంటివే, ఫ్యామిలీ అఫైర్స్, ఇలాగ పది చెప్పాడు అనుకో, అందులో అది కూడా పది కూడా వేగ్గా చెప్తారు వాళ్ళు. అంటే నీకు ఆరు నెలలు జాబ్ వస్తుంది అంటారు, ఆరు నెలలు ఏదో ఒక పనికి మాలిన జాబ్ రావచ్చు మనకి. సో ఆరు నెలల్లో నీకు ఇంట్లో మంచి వార్త వింటావు అంటారు. మంచి వార్త ఏంటి తెలీదు, ఎవరో వంద రూపాయలు ఒప్పిస్తే కూడా లేనప్పుడు మంచి వార్త అది. కాబట్టి ఏది మంచి ఇట్లా వేగ్గా ఉంటాయి వాళ్ళ జ్యోతిష వ్యవహారాలంతా. సో ఏది చెప్పినా దానికి లింక్ ఆల్రెడీ ఆయన చెప్పాడు కదా అని అనేయడం అనమాట. సో ఇలాగ వేగ్గా చెప్పేసి వాళ్ళు పబ్బం గడుపుకుంటుంటారు. మామూలుగా ప్రెడిక్షన్ అనేది ఏంటంటే మన లైఫ్లో ఎవరైనా కూడా కొంతవరకు ప్రెడిక్ట్ చేయగలం. మన ఎవరినైనా ఇప్పుడు నాకు ఒక గురువు ఉండేవాడు చిన్నప్పుడు, అంటే నేను ఇంటర్మీడియట్లో ఉండేటప్పుడు, ఆయన బ్రాహ్మణ్, మరాఠీ బ్రాహ్మణ్. ఆయన సగం బట్టలు వేసుకోకుండా ఓన్లీ పం గాంధీలాగా పంచి కట్టుకొని ఉండేవాడు. ఆయన చూస్తే ఆయన గొప్ప బ్రాహ్మణ్ కదా అని అందరూ వచ్చి సార్ నా చేయి చూసి చెప్తారంటే ఆయన చేయి చూసి చెప్పేవాడు.
వాళ్ళు అయి వెళ్ళిపోయినాక అడిగేవాళ్ళం, సార్ మీకు నిజంగా జ్యోతిష్యం వచ్చి? నాకేం రాదు, వాడి ముఖం వాడి బాడీ వ్యవహారాలు చూసి చెప్పేవాడిని, వాళ్ళకేదో తగులుతుంది వెళ్ళేవాళ్ళు, నాకు అసలు జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ లేదని ఆయన చెప్పేవాడు అప్పట్లో. అట్లా నమ్మేవాడు ఉంటే చెప్పేవాడు ఏదైనా చెప్పచ్చు. అలాగా ఇప్పుడు ఈయన ఇంత సెలబ్రిటీ అయింది దీని మీదే కదా, వేరే ఏం లేదు. సో ఈ ఇంత సెలబ్రిటీ అయితే నువ్వు నిజంగా జ్యోతిష్యం చెప్తే ఈ రేవన్న వాళ్ళ పాపం వాళ్ళ ఫ్యామిలీకి ఎందుకు రా చెప్పలేదు నువ్వు అని ఇప్పుడు ఆడుకుంటున్నారు నెటిజన్స్.